Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి మనము నంద్యాల అవుటర్స్లో జరుగుతున్న డబల్ లైన్ వర్క్స్ గురించి తెలుసుకుంటున్నాం కదా. సో ఇప్పుడు మనం ఈ వీడియోలో దాన్ని కంటిన్యూగా అయితే నంద్యాల అవుటర్స్లో మరియు కుందూ నది బ్రిడ్జ్పై జరుగుతున్న పనుల అప్డేట్ మనం ఈ వీడియోలో చూద్దాము. సో ఫ్రెండ్, మీరు గమనించవచ్చు, నంద్యాల అవుటర్స్లో డబల్ లైన్ అంటే ల్యాండ్ లైన్ వర్క్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఇవి ఇంతకుముందు జర్నీ చేసినప్పుడు స్టార్ట్ కాలేదు. సో ఏదైనా కొత్త అప్డేట్ ఉందంటే అది ఈ అప్డేటే. సో ఫ్రెండ్, మనం కుందు నదికి దగ్గరలో అయితే ఉన్నాము. అవతల వైపుగా ల్యాండ్ లెవెలింగ్ వర్క్స్ అనేవి కంప్లీట్ అయిపోతున్నాయి కదా. సో అది వచ్చేసి ఈ కొత్తగా నిర్మిస్తున్న బ్రిడ్జికి సంబంధించిన అప్డేట్. అంటే ఇప్పుడున్న డబల్ లైన్ అంటే రెండు లైన్స్ అనేవి ప్రస్తుతం ఉన్న గుంటూరు గుంతకల్ డబుల్ లైన్ ప్రాజెక్టులో భాగంగా అయితే ఉంటాయి. కొత్తగా నిర్మిస్తున్న సింగిల్ రైల్వే లైన్ అనేది నంద్యాల ఎర్రగుంట్లకి మెయిన్ లైన్ అయితే అవుతుంది. సో ఫ్రెండ్, మీరు గమనించవచ్చు, బ్రిడ్జి పైన మనకి పిల్లర్స్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇక బ్రిడ్జికి సంబంధించిన అక్కడ క్రెయిన్స్ కూడా పిల్లర్స్ని అయితే సెట్ చేస్తున్నాయి.
సో ప్రజెంట్ వచ్చేసి ట్రైన్ నంద్యాల స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. సో నంద్యాలలో మీరు గమనించవచ్చు. సో అవతల వైపుగా ఏదో వ్యాప్ 4 మరియు వ్యాక్ 9 లోకోమోటివ్స్ అయితే ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ నంద్యాల అవుటర్స్లో జరుగుతున్న డబల్ లైన్ వర్క్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.